ఓం నమ శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాత అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. సాక్షాత్తు ఆ మహాశివుడే పాలకొండ అనే గ్రామంలో మళ్ళీ జన్మించి లోక కళ్యాణార్థం ఆయన ఈ ఊరిని ఎందుకు ఎంచుకున్నారు? అసలు పాలకొండకి ఫలితం ఏంటి? పాలకొండ అనగా ఏంటి? పాలకొండ ఫలితము ఈరోజు తెలుసుకుందామా? పాపులను దివ్య ప్రబోధనలు చే పునీతులను చేయు పుణ్యభూమి. లా లాలించి బోధించి భుక్తి ముక్తి మార్గములను చూపు మహిమగలది. కొండంత అండగా నిలుచు కల్మషహారుని జన్మస్థలమిది. ఢ ఢంగులు వలదని తెలిపి బ్రహ్మ జ్ఞానము బోధించిన దయామయుడగు విశ్వనాథుడు ఇట్టి దివ్య ప్రబోధనలు చేసిన సాక్షాత్ శివస్వరూపుని జన్మస్థలమగు పాలకొండ పరమ పవిత్రమాయను. జై సనారీశ్వర, జై గురుదేవ.